తెలంగాణలో మారిన రాజకీయ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి జోరుకు అడ్డుకట్ట వేసేందుకు బీజేపీతో దోస్తీకి బీఆర్ఎస్ తంటాలు పడుతోందట. రాజ్యసభలో నలుగురు ఎంపీలను అడ్డు పెట్టుకుని లాబీయింగ్ చేస్తోందట కూడా. ఢిల్లీ లెవెల్లో ఓకే అంటున్నా కానీ రాష్ట్ర స్థాయి నాయకులు మాత్రం ససేమిరా అంటున్నారట. దీంతో బీఆర్ఎస్ పరిస్థితి దేవుడు వరమిచ్చినా పూజారి వరం ఇవ్వటం లేదన్న సామెతగా మారింది. ఇప్పుడు ఢిల్లీలో బీఆర్ఎస్ తాజా లాబీయింగ్ గురించి ఈ స్టోరీలో చూద్దాం.
ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హవా నడుస్తోంది. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ను నామరూపాలు లేకుండా చేయడమే రేవంత్ లక్ష్యంగా కనిపిస్తోంది. బీఆర్ఎస్లో రోజుకో ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి జంప్ అవుతున్నారు. దీంతో దిక్కుతోచని కేసీఆర్ బీజేపీతో దోస్తీకి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక దేశ రాజధాని ఢిల్లీలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య స్నేహబంధం కుదిరిందని పెద్ద ఎత్తున పుకార్లు వెల్లువెత్తుతున్నాయి. అయితే హైదరాబాద్కు వచ్చేసరికి స్థానిక నాయకులు మాత్రం ఈ ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి దారుణంగా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచూడడం, తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకపోవడంతో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. దీంతో ఇక వేరే దారి లేక బీజేపీతో జట్టు కట్టడానికి సిద్ధమైంది. ఇక బీఆర్ఎస్కు చెందిన అగ్రనాయకులు కేటీఆర్, హరీష్ రావులు ఇద్దరూ న్యూఢిల్లీలో మకాం వేశారు. అక్కడ లాయర్లతో సమావేశమయ్యి ఇటీవల తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంపైన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు గురించి చర్చించారు. రెండోది కేసీఆర్ కూతురు కె కవిత బెయిల్ గురించి లాయర్లతో భేటీ అయ్యారు. ప్రస్తుతం దేశ రాజధానిలో మాత్రం బీఆర్ఎస్ బీజేపీలో జట్టు కట్టడానికి గట్టి ప్రయత్నాలు చేస్తోందన్న పుకార్లు జోరందుకున్నాయి. బీఆర్ఎస్తో జట్టు కట్టడానికి మరో ప్రధాన కారణం ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో ఈ ఏడాది మార్చి నుంచి కవిత జైల్లో ఉన్నారు. ఆమెను ఎలాగైనా జైలు నుంచి బయటకు తీసుకురావాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. కవిత తండ్రి బీఆర్ఎస్ సుప్రీమో కె చంద్రశేఖరరావు ఢిల్లీలో రాజకీయ సర్కిల్స్లో ప్రముఖులు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గతంలోనే బీఆర్ఎస్ బీజేపీల మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ కుదిరిందని ఆరోపించారు. కవిత బెయిల్ కోసం బీజేపీతో బీఆర్ఎస్ క్విడ్ ప్రోకోకు పాల్పడుతోందని చెబుతోంది. అయితే ఏఐసీసీ నిజ నిర్ధారణ టీం తెలంగాణలో పర్యటించి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోవడానికి గల కారణాలను వెలికితీసింది. కాగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు మాత్రం బీఆర్ఎస్ బీజేపీలు జట్టు కట్టడం వల్లే పెద్ద మొత్తంలో సీట్లు కోల్పోవాల్సి వచ్చిందని వివరించారు. ఇక రాష్ట్రంలో మొత్తం పదిహేడు సీట్లకు గాను చెరో ఎనిమిది సీట్లు దక్కించుకున్నాయి. ఎంఐఎం ఒక సీటు గెలుచుకుంది. ఇక బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. బీఆర్ఎస్ సుమారు అరడజను లోక్సభ స్థానాల్లో తమ క్యాడర్తో బీజేపీకి ఓట్లు వేయించిందని ఆరోపిస్తోంది. దీనికి ఉదాహరణగా ఎనిమిది స్థానాల్లో బీఆర్ఎస్కు డిపాజిట్లు కూడా దక్కలేదని చెబుతున్నారు. తెలంగాణలో దశాబ్ద కాలం పాటు పాలించిన బీఆర్ఎస్ ఇంత దారుణంగా ఓడిపోవడం పట్ల కాంగ్రెస్ అనుమానాలు వ్యక్తం చేస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం బీజేపీ మరో ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ను మింగేస్తోందని ఎద్దేవా చేస్తోంది. అయితే బీఆర్ఎస్ నేతలు మాత్రం కేసీఆర్ బీఆర్ఎస్ను మరో జేడీఎస్గా మార్చడానికి అస్సలు ఒప్పుకోరని చెబుతున్నారు. కాగా ప్రాంతీయ పార్టీలు ఉదాహరణకు తృణమూల్ కాంగ్రెస్, డీఎంకే, సమాజ్వాదీ పార్టీ, జార్ఖండ్ ముక్తి మోర్చా, రాష్ట్రీయ జనతాదళ్లు ఆయా రాష్ట్రాల్లో బీజేపీకి గట్టి పోటీనిచ్చాయి. ఈ ప్రాంతీయ పార్టీలన్నీ ఇండియా బ్లాక్లో భాగస్వాములు. అయితే ఇండియా కూటమిలో బీఆర్ఎస్ భాగస్వామి కాదు. ఇక ఇక్కడ అసలు విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కేవలం ఐదేళ్లలో తిరిగి అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పార్టీ కేవలం ఇరవై మూడు సీట్లలో మాత్రమే గెలిచింది. రెండు వేల ఇరవై మూడులో జగన్ బాబును జైలుకు పంపడంతో సానుభూతితో ఏపీలో తిరిగి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు బాబు. అలానే కేసీఆర్ కూడా రేవంత్ను జైలుకు పంపించారు. కేసీఆర్పై వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. బీజేపీ బీఆర్ఎస్తో చేతులు కలిపితే ప్రజల్లో పలుచన అవుతామన్న భయం బీజేపీలో ఉంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ అవినీతి గురించి కుటుంబ పార్టీ అంటూ బీఆర్ఎస్పై బీజేపీ విమర్శలు గుప్పించింది. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే తెలంగాణకు బీజేపీ వ్యతిరేకమంటూ ప్రచారం మొదలుపెట్టింది. బీజేపీ తెలంగాణ యూనిట్ మాత్రం కేసీఆర్తో జట్టు కట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇక తెలంగాణకు ఆంధ్ర రాజకీయాలకు చాలా వ్యత్యాసం ఉంది. ఏపీలో బీజేపీ టీడీపీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే అక్కడ బీజేపీ అధికారంలో రావడం అనేది కల్లా. ఇక తెలంగాణ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణలో బీజేపీ ఖచ్చితంగా పాగా వేస్తామన్న ధీమాతో ఉంది. దీనికి స్థానిక బీజేపీ నాయకులు చెప్పేది ఏమిటంటే బీఆర్ఎస్నే బీజేపీలో విలీనం కావాలని సూచిస్తున్నారు. దీంతో తెలంగాణలో పోటీ నేరుగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది. ఇలాంటి సమయంలో కేసీఆర్తో దోస్తీ అంటే ఆయనకు ఆక్సిజన్ ఇచ్చినట్లేనని స్థానిక నాయకులు బీజేపీ అధిష్టానానికి నచ్చజెబుతున్నారు.
ప్రస్తుతం పరిస్థితులు బీఆర్ఎస్కు మాత్రం అనుకూలంగా లేవు. రాజ్యసభలో బీఆర్ఎస్కు నలుగురు ఎంపీలున్నారు. వీరిని అడ్డు పెట్టుకుని బేరసారాలు చేయాల్సిందే. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇతర పార్టీల నుంచి వలసలను ప్రోత్సహించి ప్రస్తుతం తమ వద్దకు వచ్చేసరికి గగ్గోలు పెట్టడమేంటని బీజేపీ వర్గాలు కూడా నిలదీస్తున్నాయి. ప్రస్తుతం బీఆర్ఎస్ వద్ద ఉన్న ఒకే ఒక ఆప్షన్ మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల వరకు వేచి చూసి గాలి ఎటు వీస్తుందో చూసిన తర్వాత తుది నిర్ణయానికి రావడమే ఉత్తమమని రాజకీయ పరిశీలకులు సలహా ఇస్తున్నారు.